వినుకొండ నియోజకవర్గ అబ్జర్వర్గా గురిజాల నుంచి మా మురళీధర్ రెడ్డి గారిని వినుకొండ అబ్జర్వర్గా వేయటం చాలా నాకు సంతోషంగా ఉంది. గతంలో కూడా ఆయనకి నాకు పెదకూరపాడు దగ్గర నుంచి కూడా మా అప్పుడు ఆయన మాకు ఇన్ఛార్జిగా అబ్జర్వర్గా వచ్చారు. ఈరోజు మళ్ళా వినుకొండకు అబ్జర్వర్గా రావడం చాలా సంతోషం. అదే కాకుండా ఆయన పార్టీ కోసం మురళీధర్ రెడ్డి గారు అంకిత భావంతో పనిచేశారు. గురిజాల కాసు మహేష్ రెడ్డి గెలుపులో ఎంతో ఆయన కృషి ఉంది. అట్లా మొన్న ఎలక్షన్ కూడా అదేవిధంగా కమిట్మెంట్గా అందరూ కష్టపడి చేశారు. కష్టపడ్డ వాళ్ళల్లో మొదటి నుంచి పార్టీకి కమిట్మెంట్గా ఉన్న పర్సను మా మురళీధర్ రెడ్డి గారు. మా వినుకొండ వచ్చినందుకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొన్న జరిగినటువంటి పార్టీ నియామకాల్లో భాగంగా పెదకూరపాడు అలాగే వినుకొండ నియోజకవర్గాలకు సంబంధించి అబ్జర్వర్గా నన్ను పార్టీ ఎంతో నమ్మకంతో నియమించడం జరిగింది. ముఖ్యంగా బ్రహ్మనాయుడు అన్నగారికి నాకున్న అనుబంధం ఎంతో ప్రత్యేకమైంది. ఎందుకనంటే ఈ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా అన్నా నేను ఇద్దరం సొంత అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఈ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం కానీ, అలాగే బ్ర బ్రహ్మనాయుడు గారికి పెదకూరపాడు ఇన్ఛార్జి ఇచ్చినప్పుడు అక్కడ నన్ను మళ్ళా ఎలక్షన్ల అబ్జర్వర్గా పంపించటం, అక్కడ ఇద్దరం కలిసి పనిచేయటం కానీ, ఆ తర్వాత జరిగే ప్రతి పార్టీ కార్యక్రమంలో కూడా బ్రహ్మన్న నాకు ఎంతో ఆప్యాయంగా ఉంటాడు. అలాగే ఇవాళ వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి మళ్ళీ అబ్జర్వర్గా నన్ను నియమించడం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. మళ్ళీ ఆయనతో కలిసి పనిచేసే అవకాశం నాకు పార్టీ కల్పించినందుకు ముఖ్యంగా పార్టీ పెద్దలకి, అలాగే ఎంతో నమ్మకంతో నన్ను ఇవాళ వినుకొండ అబ్జర్వర్గా పెట్టినందుకు బ్రహ్మ బ్రహ్మనాయుడు గారితో పాటు ఉండి ఆ పార్టీ బలోపేతానికి కృషి చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.